హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న వెడ్నెస్డే కదా, సో ICC T20 rankings అయితే రావడం జరిగింది. సో చాలా చేంజెస్ అయితే జరిగాయి, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఫ్యూ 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 చేంజెస్ అయితే జరిగాయి. సో ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో బ్యాటర్స్లో 1 నుంచి 7 వరకు చేంజెస్ ఉన్నాయి గైస్. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ 1 అభిషేక్ శర్మ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఇక number 2 Philip Salt. Philip Salt last వీక్లో థర్డ్ ప్లేస్లో ఉన్న సాల్ట్ ఒక ప్లేస్ని మెరుగుపరుచుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 3 జాస్ బట్లర్. జాస్ బట్లర్ 4 నుంచి 3కి వచ్చాడు. నెంబర్ 4 తిలక్ వర్మ. తిలక్ వర్మ 2 స్థానాలను దిగజారాడని చెప్పుకోవచ్చు. 2 ప్లేస్లో సెకండ్ ప్లేస్లో ఉన్న వర్మ ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇక number 5 Travis Head. Number 6 Pathum Nissanka. Nissanka seventh నుంచి సిక్స్త్కి అయితే రావడం జరిగింది. ఇక నెంబర్ 7 సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ సిక్స్త్ నుంచి సెవెంత్ ప్లేస్కి పడిపోయాడు. ఇక number 8 Tim Seifert, number 9 Kusal Perera and 10 Tim David. Next allrounders number 1 Hardik Pandya, number 2 Mohammad Nabi, number 3 Sikandar Raza, number 4 Deepinder Singh, number 5 Roston Chase. Roston Chase fourth నుంచి ఫిఫ్త్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక నెంబర్ 5 అయితే రోస్టన్ చేస్. నెంబర్ 6 వచ్చేసి సాయిమ్ అయూబ్. సాయిమ్ అయూబ్ నైన్త్ నుంచి సిక్స్త్కి, అంటే 3 స్థానాలను మెరుగుపరుచుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇక number 7 Liam Livingstone. Livingstone 5 నుంచి సెవెంత్కి అయితే పడిపోయాడు, అంటే 2 స్థానాలను దిగజారాడు అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 8 వనిందు హసరంగా. నెంబర్ 9 10 అయితే మార్కస్ స్టాయినిస్, నెంబర్ 9 వచ్చేసి రొమారియో షెపర్డ్. ఇక next bowlers number 1 Varun Chakravarthy. Varun Chakravarthy 3 స్థానాలను మెరుగుపరుచుకున్నాడని చెప్పుకోవచ్చు. ఫోర్త్ నుంచి మొదటి స్థానాన్ని అవరోధించాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 2 జాకబ్ డఫీ 1 నుంచి 2కి పడిపోయాడు. Number 3 Akeal Hosein, number 4 Adam Zampa. Adam Zampa 5 నుంచి ఫోర్త్కి అయితే వచ్చాడు. నెంబర్ 5 Adil Rashid. Adil Rashid second నుంచి మూడు స్థానాలు దిగజారాడని చెప్పుకోవచ్చు. లాస్ట్ వీక్లో సెకండ్ ప్లేస్లో ఉండేవాడు, ఇప్పుడు మూడు స్థానాలను దిగజారాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 6 వచ్చేసి నువాన్ తుషారా. ఏషియా కప్లో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ వస్తున్నాడు. వికెట్స్ బాగా తీస్తూ ఎకనామికల్గా బౌలింగ్ చేస్తూ వస్తున్నాడు కాబట్టి తనకి సిక్స్త్ ప్లేస్ అయితే దక్కింది. ఇక number 7 Wanindu Hasaranga, number 8 Ravi Bishnoi, number 9 Nathan Ellis and 10 Rashid Khan. So friends, ఇవి ఈ వారం యొక్క T20 rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.